హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్తీ డెలీషియస్ రెసిపీ ఏంటంటే వాము రైస్ అండి. చాలా హెల్తీగా ఉంటుంది, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి వారానికి ఒకసారి ఇలా రైస్ని చేసి పెట్టామంటే ఎటువంటి సమస్యలైనా దూరం అవుతాయండి. వర్షాకాలంలో ఎక్కువగా దగ్గు, జలుబు, అజీర్తి లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి సమస్యలన్నీ కూడా ఈ వాము రైస్తో చక్కగా దూరం అయిపోతాయి. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా, మనకి లంచ్ టైంలోనికి, అలాగే ఈవినింగ్ టైంలో మనం డిన్నర్గా కూడా తీసుకోవచ్చండి. ఎస్పెషల్గా డైట్లో ఉన్న వాళ్ళు కూడా ఈ వాము రైస్ని తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం సింపుల్గా ప్రిపేర్ చేసుకునే రైస్. ఈ వాము రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈరోజు మన శ్రీలతాస్ కిచెన్లో మనం చూసేద్దాం. చూడ్డానికి ముందుగా ఒక కప్పు రైస్ని ఉడికించుకొని ఇలా చక్కగా పొడి పొడిగా చేసుకొని ఒక బౌల్లో తీసి మనం పక్కన పెట్టేసుకోండి. ఈ రైస్తోనే ఇప్పుడు మనం వాము రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇది మొత్తం మనకి మెల్ట్ అయిపోయిన తర్వాత కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలను కూడా ఇందులోనికి యాడ్ చేసుకోండి. దాంట్లోనే మనం 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు అండి, మనం పోపు దినుసులన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. అందులో ఉన్న 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును కూడా ఇందులోనికి యాడ్ చేసుకోండి. పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, ఈ మినప్పప్పు శనగపప్పు వల్ల వాము రైస్ రుచి అనేది బాగుంటుంది. దాంట్లోనే ఒక 10 వరకు క్యాషూ నట్స్ను చిన్న ముక్కలుగా చేసి వేసుకోండి. ఒక 10 మిరియాలను కూడా దీంట్లోనికి యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు వాము అండి, మనకి వాము అనేది ఇందులో చాలా ముఖ్యము. 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. 1 టేబుల్ స్పూన్ వరకు వామును ఇందులోనికి వేసుకొని ఈ వాము ఇవన్నీ కూడా చక్కగా వేంపేసుకోవాలి. దాంట్లోనే ఒక 10 వెల్లుల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా పర్వాలేదు. ఇవన్నీ మనకి దోరగా వేగేట్టుగా ఇలా వేయించుకోవాలండి. నూనెలోనే ఇలా అంతా కలిసేట్టుగా దోరగా కొంచెం వేగనివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు వీటిని అంతా వేంపుకొని దీంట్లోనే మనం పోపులో కొంచెం కరివేపాకును యాడ్ చేసుకోవాలి. అందులోనే ఒక 4-5 వరకు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. దాంట్లోనే ఒక పెద్ద ఉల్లిపాయను కూడా ఇలా పొడవుగా నిలువుగా తరుముకొని ఒక పెద్ద ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా మనకి చక్కగా వేగాలండి. ఇవన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవన్నీ వేయించుకున్నామంటే చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోనికి వచ్చేస్తాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఇలా మంచి దోరగా వేగిపోయిన తర్వాత చిటికడంతా టర్మరిక్ని ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. చిటికెడు టర్మరిక్ యాడ్ చేస్తే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. దాంట్లోనే రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అందులోనే కొంచెం ధనియా పౌడర్ని కూడా వేసుకొని ఇవన్నీ పోపుకి పట్టే విధంగా ఇలా అంతా చక్కగా కలుపుకోవాలి. ఇందులోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ని అంతా దీంట్లోనికి యాడ్ చేసుకోవాలి. రైస్ ఎప్పుడు చల్లగా ఉండాలండి. వేడి వేడి రైస్ని వేసామంటే మనకు ముద్దలు ముద్దలుగా అవుతుందన్నమాట.
చల్లారిన రైస్‌ని ఇలా విప్పదీసుకొని పెట్టుకున్న రైస్‌ని వేసుకొని ఈ పోపుకి రైస్ అంతా పట్టే విధంగా ఇలా అంతా చక్కగా కలుపుకోవాలి. పోపుకంతా పట్టేస్తే ఇలా మనకు చక్కగా రైస్ అనేది రెడీ అవుతుంది. పైన కొంచెం కొత్తిమీరని ఇలా చల్లుకొని ఈ కొత్తిమీర అంతా కలిసేట్టుగా మరొకసారి ఇలా అంతా కలుపుకుంటే సరిపోతుంది. మనకి వాము రైస్ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత మంచి టెక్స్చర్‌లోకి వచ్చిందో. ఈ టైంలో స్టవ్ కట్టేసుకొని దీన్నంతా కూడా ఒక బౌల్‌లో కానీ ప్లేట్‌లో కానీ సర్వ్ చేసుకున్నామంటే సరిపోతుంది. నేను మొత్తం కూడా బౌల్‌లోనికి సర్వ్ చేస్తున్నానండి. మనకి చూడ్డానికే కాదండి, తినడానికి కూడా ఎంతో టేస్టీగా ఉండే మనకి వాము రైస్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత మంచి టెక్స్చర్‌లోకి వచ్చిందో. మీరు కూడా మీ ఇంట్లో ఈ వాము రైస్‌ని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎంతో యూస్ఫుల్‌గా హెల్తీగా ఉండే రెసిపీ. రెసిపీ మీకు తప్పకుండా నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్‌ని కూడా షేర్ చేయండి. వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి. Thank you. Thank you for watching.